మొట్టమొదటి దశ ఏంటంటే అనుకరణ, వి ఇమిటేట్. తర్వాత అనుసరణ, అంటే ఆ ఎవరైతే చెప్తున్నారో ఏదైతే చూస్తున్నామో దాంట్లో సారాన్ని గ్రహించి దాన్ని I will add my own thing. తర్వాత స్టేజ్ ఏంటంటే ఆజ్ఞాపాలన లేదా అనుశాసనము, చెప్పింది విని చేయటం, ఫాలోయింగ్ the instructions.
Telugu అటు ఇటు అయినట్టుందండి. ఫస్ట్ అనుకరణ, ఇమిటేషన్ అంటే అనుకరణ, ఫాలో అంటే అనుసరణ.
ఎస్, బ్రేక్లో కరెక్ట్ చేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఎలా నేర్చుకునే భాష మనం ఎలా నేర్చుకునేది? First we start imitating, then we use our own ways, తర్వాత we follow rules, toilet habits, ఇలానైనా ఎనీథింగ్ ఒకటి తీసుకుంటే ఇలానే నేర్చుకునేది. అయితే ఇక్కడ వరకు ఇబ్బంది లేదండి. ఒక మనిషి ఎదిగే క్రమంలో ఇక్కడి నుంచి ఎటు వెళ్తున్నాడు అనేదే ప్రాబ్లం. ఒక వే ఏంటంటే నువ్వు చెప్పింది చేస్తున్నాను ఇప్పుడు, కానీ ఎందుకు చెయ్యాలి, why it is right అనేది నాలో నేను వెరిఫై చేసుకోవటం. డే 1 నుంచి స్వీయ అన్వేషణ ప్రక్రియ అని చెప్తున్నాం కదా, ఆ ప్రాసెస్ ఒక మనిషిలో స్టార్ట్ అయితే నాకు నిజంగా ఏం కావాలి, నేనేం చేస్తున్నాను, ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ద్వారా ఆ మనిషిలో ఈ స్థితి ఏర్పడుతుంది. నాకు ఏది రైటో నేను అది చేస్తున్నాను. కానీ ఒక మనిషి ఇక్కడి నుంచి ఇక్కడికి రావటానికి ఇక్కడ సంబంధం అనేది ఫ్యూయల్, సంబంధం పూర్వకంగానే జరుగుతుంది. అందుకనే ఫ్యామిలీ is core unit.
అది first 3 steps maybe around child 12 years అట్లా ఏజ్ అని అనుకోవచ్చు సార్.
ఇంతవరకు 12 ఇయర్స్లో జరుగుతుంది. ఇక్కడ నుంచి లైఫ్ లాంగ్ మనం జరుగుతూనే ఉంటుంది.
అక్కడే బేసిక్గా క్వశ్చనింగ్, అమ్మని అడగడం, క్వశ్చన్ చేస్తాం.
The questioning starts ఇక్కడ.
అరే ప్రశ్నలు అడుగుతున్నావు ఏంట్రా
అది
అని జనరల్గా వస్తుంది. Actually they are suppose to correct like answer.
no, they suppose to understand, they are asking question to make sense of it.
So అప్పుడు ఆన్సర్ ఇవ్వకుండా అది అలాగే చేయాలి తెలియదు.
సో నేను ఇక్కడికి వచ్చే ముందు మేము తిరుపతి నుంచి వస్తున్నాను. సో మా అబ్బాయి మేము ఆ వరాహస్వామి గుడిలోకి వెళ్ళి కూర్చో ఉన్నాను. నాన్న కళ్ళు మూసుకో అని చెప్పాను.
ఎందుకు ఇంత దూరం వచ్చి?
కళ్ళు తీసి కూర్చో, కళ్ళు ఓపెన్ చేస్తే నడవదా అన్నాడు.
కళ్ళు తెరిస్తే నష్టం ఏంటి అని అడిగాడు. ఆన్సర్ ఉందా? ఫస్ట్ ఆన్సర్ ఉంది. వాడికి అర్థమయ్యేటట్లు చెప్పే ఎబిలిటీ ఉందా? లేదు. అప్పుడే కోపం వస్తుంది.
నువ్వు ఎదిరిస్తే
ఆహా, ఎదిరించడం కాదు, కళ్ళు ముయ్యి.
కళ్ళు మూసుకొని.
ఓకే.
చెప్పలేక చెప్పింది చెయ్యొచ్చు కదా.
సో అప్పుడు వాయిస్ మారుతుంది, కమాండ్ మారుతుంది కదా. 12 సంవత్సరాల వరకు ఓకేనండి. ఓకే, దాని తర్వాత అప్పటి వరకు ఆర్డర్ అనేది నడుస్తుంది. ఎందుకంటే భౌతికంగా మానసికంగా వాళ్ళు ఇంకా ఎదగలేదు. ఒక ఏజ్ తర్వాత ఆ ఆలోచన శక్తి, భాష డెవలప్ అవుతుంది. భాష డెవలప్ అయినాక భాషతో పాటు ఆలోచన డెవలప్ అవుతుంది. అప్పటి నుంచి మనిషికి primary record meaning making. I need to make sense. ఆ మేక్ సెన్స్ నువ్వు నాకు నా లాజిక్ని సాటిస్ఫై చేయకుండా you cannot order. చేస్తాను కానీ పవర్తో చేస్తాను నేను. నాకు ఇది కొడతారేమో, తిడతారేమో, ఆ ప్రేమ రాదేమో, ఈ భయము, అట్రాక్షన్ ఆఫ్ రివార్డ్. ఇది చేస్తే ఇది వస్తుంది నాకు, బట్టలు కొనిస్తారు, లేదా ఇది కొనిస్తాడు, నాకు పాకెట్ మనీ ఇస్తారు. స్లోగా స్లోగా మనం ఏం చేస్తున్నామంటే ఆ క్యూరియాసిటీ, ఒక మనిషికి సహజంగా ఒక సత్యాన్ని తెలుసుకోవాలి అనే ఒక పొటెన్షియల్ క్యూరియాసిటీ రెండింటిని నాశనం చేస్తున్నాం. ఇది మాకు ప్రదీప్ గారు workshop చెప్తున్నప్పుడు చెప్తూనే ఉండేవాళ్ళండి. బ్యాచిలర్గా ఉన్నప్పుడు నేను అటెండ్ అయ్యాను, విన్నాను. పెళ్ళయింది విన్నాను, బాబు పుట్టాడు విన్నాను, మావాడు ఎదుగుతున్నాడు. సో వాడు వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఊరు వెళ్ళినా నేను ఎక్కువ ట్రావెల్ చేస్తుంటాను. సో ఎప్పుడు వెళ్ళినా అడుగుతాడు, అడుగుతుంటే ఎక్కడికి వెళ్తున్నావు నాన్న? సో ఢిల్లీ వెళ్తున్నానమ్మా. ఎక్కడికి? ISDM. ISDM అంటే ఏంటి? Indian School for Development Management. ఎందుకు వెళ్తున్నావు అక్కడికి? టీచింగ్ చేయటానికి. ఏం టీచ్ చేస్తావు? పలానా కోర్సు. ఆ కోర్స్ అంటే ఏంటి? నాకు చెప్పాలని ఉంది, బట్ ఇప్పుడు ఇది చెప్తే ఇంకో క్వశ్చన్ వస్తుంది నెక్స్ట్. రెండు, ఆ టైంలో you have so many important things. నా మైండ్లో ఇంపార్టెంట్ అనుకున్నవి దీనికన్నా. సో ఇదన్నీ లాజికల్గా తెలుసండి. చూడండి, లాజికల్గా వాడి సాటిస్ఫాక్షన్, వాడి క్యూరియాసిటీని సాటిస్ఫై చేయాలి అనేది తెలుసు. బట్ అలవాటు ఏమైందంటే దీన్ని ఇంపార్టెంట్ అనుకోలేదు. సడన్గా ఎప్పుడో ఆ వీక్ మూమెంట్లో నాన్న రేపు వచ్చేటప్పుడు నీకు చాక్లెట్ డబ్బా తీసుకొస్తానని ఏదో చెప్పాను. నెక్స్ట్ టైం వాడు వెళ్ళేటప్పుడు నాన్న వెళ్తున్నాను కానీ ఏం తెస్తావు ఈసారి అన్న.
ఇది ఇలా జరుగుతుందని పెళ్లి కాకముందు నుంచి నాకు తెలుసు. అయితే ఇప్పుడు వాడు మళ్ళీ వాడికి ఆ క్యూరియాసిటీని పెంచడానికి నాకు మళ్ళీ 2 సంవత్సరాలు పట్టింది. అంటే ఆ వెళ్ళేటప్పుడు అని. బట్ ఏదైతే ఈ మాన్యత, నీకు నేను బయటికి వెళ్ళినప్పుడు ఇది తెస్తాను అనే మాన్యత, దాన్ని నేను ఏం చేసినా చెరపలేకపోయాను. Still that is there. అంటే అది ఎంత కేర్ఫుల్ వర్కో చెప్తున్నానండి. I'm just saying that what it really involves. It's not a casual work, parenting అన్నా టీచింగ్ అన్నా. సో మొన్న మా టీచర్ ఒక హైదరాబాద్లో ఇది మంథన్, దాన్ని ఏమంటారు, లోక్ మంథనం జరిగింది. దానికి మా టీచర్ గారు వచ్చి అక్కడ ప్రజెంట్ చేశారు. ఆ రోజు ఈవినింగ్ ఇలానే మాట్లాడుతున్నాం. ఇలాంటి workshop అనేది ఆయన ఏమంటారంటే, ఒక తల్లి బిడ్డను కంటం దానికన్నా ఇంకా ఎక్కువ పవిత్రమైంది, don't take it lightly అని చెప్పారు. అలా చెప్తూ చెప్తూ మన బిహేవియరు, మన మాట ప్రతి క్షణం కూడా పక్కన వాళ్ళకు ఒక ఇన్పుట్టే. అది బయట వర్క్షాప్లో అయినా ఇంట్లో అయినా. అలాంటి ఇన్పుట్ అయినప్పుడు ఇప్పుడు మన ఆహారం మన లోపల శరీరానికి, ఆరోగ్యానికి ఆహారం అనేది చాలా పవిత్రంగా మంచిగా పెట్టుకుంటామా? మట్టి పడనివ్వమా? పాడవనివ్వమా? ఫ్రెష్గా ఉండి చూసుకుంటామా? అలానే అవతల వాడి సెల్ఫ్కి ఇన్పుట్ నీ భాష, నీ వ్యవహారం, అది ఇంకా ఎలా ఉండాలి? ఎప్పుడైతే ఈ యాంగిల్లో చూస్తామో then can we afford not to work on our self? So నిజంగా మన వాళ్ళు ప్రేమ ఉంటే మన మీద పనిచేయాలి ముందు. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే దేశం మొత్తానికి you know
Sir, ఇటువంటిప్పుడు ఓన్లీ రైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే ఎప్పుడన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్, సిమిలర్ ఎనాలజీ అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఒక ఇమ్యూనిటీ లేనట్టు మనం ఎప్పుడు రైట్ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేస్తున్నప్పుడు రాంగ్ ఇన్ఫర్మేషన్ టాలరేట్ చేసే.
సమాజంలో బతకాలి కదా, వాళ్ళకి అన్ని రకాల ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి. వాటికి మనం నేర్పించాల్సింది to decide what is right for me, not to teach what is right. అది 10 సంవత్సరాల వరకు ఓకే, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, పర్ఫెక్ట్లీ ఫైన్. బట్ ఆ ఎదిగే క్రమంలో he is not with me tomorrow, ఇప్పుడే not with me, ఫోన్లో ఎంత, he is in another world always. మనం ఎంత టైం ఇస్తున్నాం?
అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేసుకోగలగాలి, అది కదా ఎబిలిటీ.
అప్పుడు కంటిన్యూస్ సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. Continuous support.
అక్కడే ఉన్నాం కదా. లేదా మనమా, లేదు మన తరపున మన టీచర్సా, లేదు మన ఫ్రెండ్సా, ఎవరో ఒక ఇన్పుట్ ఇస్తూ ఉండాలి కదా.
ఒక్క ఆఫ్ టాపిక్, అది ఆ రైట్ టైంలో మనం మన దగ్గర నుంచి కాకుండా ఈ హాస్టల్స్ అనేది వెరీ క్రూయల్ అవుతుంది కదా.
లేదండి, అలా ఏం లేదు. అక్కడైనా ఆ మనిషికి సరైన ఇన్పుట్ వస్తుందా లేదా, మనకు కుదిరినప్పుడన్నా ఆ మనిషితో ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, స్పెండ్ చేసినప్పుడు మన మైండ్ అక్కడుందా మళ్ళీ వేరే చోట ఉందా, ఆ మనిషి మనతో ఉన్నప్పుడు మన బిహేవియర్ ఎలా ఉంది, ఇవన్నీ ఇన్పుట్సే కదా. ఓన్లీ వెళ్ళి ఒక పుస్తకం చదివితేనో లేదు నేను నోటితో చెప్తేనో ఇన్పుట్ కాదు కదా. మాట్లాడితేనే తక్కువ, చాలా తక్కువ అర్థమవుద్ది. మన అనుకుంటే అక్కడ బతికితే చాలు సార్. ఇంట్లో జీవన విద్య వర్క్షాపులు చెప్పకూడదు. ఇంట్లో బ్రతికితే కన్వే అయిపోతుంది మెసేజ్. అడిగితే చెప్పాలి. సో ఎప్పుడైతే ఈ ఎజ్యూమ్షన్ నుంచి మనిషికి నోయింగ్ వర్క్ తీసుకెళ్తామో, ఈ ఎజ్యూమ్షన్ అనేది ప్రతి క్షణం నడుస్తుంది, దీని వరకు తీసుకెళ్తామో దాన్నే శిక్షా సంస్కార ప్రక్రియ అన్నారు. ఈ పనే పేరెంట్స్, టీచర్స్ అండ్ ఆ కమ్యూనిటీ కలిసి చేసే ప్రక్రియ పని ఇది. ఈ పనిలో ఎప్పుడైతే హస్తక్షేపం జరుగుతుందో, ఎప్పుడైతే క్వాలిటీ మిస్ అవుతుందో, ఇలాంటి వర్క్షాపులు మనం చేసుకోవాలి. మనందరిలో జరిగింది అదే, ఇంక్లూడింగ్ మీ. మనకి ఆ ఇన్పుట్ వేరే టైంలో వచ్చింది, but it's okay.
But unlearning the bad things will take more time.
మరి ఆబ్వియస్లీ ఇల్లు సరిగ్గా కట్టకపోతే ప్రాబ్లం అదే కదా.
ఏంటి బ్రేక్ టైం?
అయితే ఒక 2 minutes beauty చూడండి. ఈ ప్రక్రియలో ఒక జనరేషన్ మన జనరేషన్ కన్నా నెక్స్ట్ జనరేషన్ ఎప్పుడూ బెటర్ అవుతుంది. Even now next generation is more developed than us.
ఇది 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 మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. మనకన్నా మన పిల్లలు బెటర్ లైఫ్ లీడ్ చేస్తారు.
అంటే బెటర్ అంటే
Anyways they will figure it out. Like how you think you are living better, you are doing better things than your parents. You may be struggling it, but you are always striving to do things.
Because they have set a benchmark for me.
But very important అండి, ఈ ప్రక్రియలో రిలేషన్షిప్ పూర్వకంగానే ఈ ప్రక్రియ నడుస్తుంది. అవతల వాళ్ళు ఇతను నా వెల్విషర్ అని అనుకున్నప్పుడు మాత్రమే వింటాడు, లేకపోతే ఇక్కడి నుంచి రూట్ మారిపోద్ది. ఎప్పుడైతే అధికారంతో, పవర్తో, అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? రెండు విధాలుగా అధికారాన్ని ప్రదర్శిస్తాం. ఒకటి వాళ్ళకి కావాల్సింది ఇచ్చి, రెండు నీకు కావాల్సింది నేను ఇవ్వనని చెప్పి. Attraction of reward or fear of punishment, దాంతో చేస్తుంది డామినేషన్. అయితే ఎప్పుడైతే అవతల మనిషికి డామినేషన్ కనిపిస్తుందో అప్పుడు ఆ మనిషి మనతో సహజంగా ఫీల్ అవ్వలేకపోతున్నాడు, కంఫర్ట్గా లేరు. అది ఇద్దరు భార్యాభర్తల మధ్య అయినా, అన్నదమ్ముల మధ్య అయినా, ఆఫీస్లో ఇద్దరు ఎంప్లాయీ కొలీగ్స్ మధ్య అయినా. ఎందుకు అది పోయింది? ఈ భావం అనేది మిస్ అయింది. ఈ భావం మిస్ అయినప్పుడు మాత్రమే ఇలా బిహేవ్ చేయగలం. Chain of reactions. మన్మాని, నాకు ఇష్టం వచ్చి నేను చేస్తా, నీకు ఇష్టం వచ్చి నువ్వు చేసుకో. అపోజిషన్, రివోల్ట్, స్ట్రగుల్, ఇంట్లోనూ బయట. రిఫ్లెక్ట్. నా అనుకున్న వాళ్ళ సెల్ఫ్ అవసరాలు, శరీర అవసరాలు రెండు ఇంపార్టెంట్ అని నేను చూస్తున్నానా? రెండిటికి ప్రయారిటీ ఇస్తున్నానా? నా వాళ్ళ పట్ల నేను బాధ్యత తీసుకున్నాను అంటే ఏంటి? మన ప్రస్తుతం అండర్స్టాండింగ్ ఏంటి? మనం చేస్తుంది ఏంటి? రిఫ్లెక్ట్. 11:40కి బ్యాక్.
ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి.
కొందరు మీలో గ్లాసెస్ తెచ్చుకోలేదనుకుంటానండి. సో అక్కడ సర్వ్ చేసేటప్పుడు వాళ్ళు అక్కడ మళ్ళీ స్పెసిఫిక్గా గ్లాసెస్ తీసుకొస్తున్నారనమాట. తెచ్చుకున్న వాళ్ళు ఒక గ్లాస్ తీసేసుకోండి అక్కడ నుండి. క్యాంప్ అయ్యేంత వరకు మీ దగ్గరే ఉంచుకోండి. ఎందుకంటే ఆ జీరా వాటర్ మళ్ళీ తాగాలంటే దానికి నేను స్పెసిఫిక్గా గ్లాస్ అక్కడ ప్రొవైడ్ చేయలేదు. ఎందుకంటే మళ్ళీ మాటి మాటికి వాష్ చేసి అక్కడ పెట్టాల్సిన అవసరం లేదు.
మైక్
ఎవరైతే తెచ్చుకున్నారో హోల్డింగ్ వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా, అట్లా తెచ్చుకోని వాళ్ళు అక్కడ ఒకటి తీసుకుని క్యాంప్ అయ్యేంత వరకు మీరే ఉంచుకోండి.
సార్ పొద్దు నుంచి ఫోన్ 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 లైవ్ సరిగ్గా రావట్లేదు, ఆడియో వస్తుంది, వాళ్ళేమో ముందుకు రావట్లేదు, వాయిస్ వినపట్లేదు అన్నారు.
నెంబర్ 1. నెంబర్ 2, అక్కడ కప్స్ పెట్టారండి.
మరి నాకు పెట్టాలి కదా, ఇవ్వాలి కదా.
మీరు వద్దంటున్నారు సార్, మీరు వద్దంటున్నారు.
సో అది మనం డ్రై స్నాక్ తినడానికి వాడుతున్నాము.
నేను అంది మార్నింగ్ సెషన్ ఇప్పుడు
వాటి మళ్ళీ వాష్ చేసి వచ్చి దానిపైన పెడితే రెండు కప్స్ తడి
ఇందాక కూడా 11 కూడా
స్టార్ట్ నాకు ఇవ్వన్నా
రాకుండా అది డ్రై అవ్వకుండా ఉండిపోతే అది బాగుండదు కదా, అక్కడ డ్రై చేసడానికి అవకాశం లేదు.
9 వాళ్ళు అయిపోయినా.
అది కూడా అంతే.
అంటే మార్నింగ్ సైలెన్స్ టైం కదా, అప్పుడు వద్దులే స్టార్ట్ అయినా సరే.
ఒకటి అది డ్రై స్నాకే కదా, నేను పప్పులు మరమరాలే కదా తింటున్నాను కాబట్టి దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అని మీకు అనిపిస్తే, అనిపించిన వాళ్ళు కప్ పక్కనే పెట్టేసేయండి తిన్న తర్వాత.
ఇక్కడ మనం అక్కడ రిలేషన్ ఉంటే ఇక్కడ మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఆటోమేటిక్గా అనుసరణ అనుకరణ అయిపోతాయి కదా.
అనిపించిన వాళ్ళు లేదు నేను వాష్ చేసి వాడుకుంటాను నాకు బెటర్ అనుకుంటే ఒక కప్పు మీరు తీసేసుకోండి. So that cup will be with you.
no, relation ద్వారా ఆ పని చేయాలి.
అదే రిలేషన్ ఉంటే నేను ఇక్కడ చెప్పాల్సిన
మళ్ళీ వాష్ చేసి అక్కడ పెట్టకుండా ఆ ఏరియా పాడవుతుంది.
రిలేషన్ అంటే పక్కన ఉంటాంగా, చూస్తున్నాడు కాబట్టి మనల్ని,
లేదు మీరు తెచ్చుకున్న కప్స్ అంటే నేను తెమ్మని చెప్పింది
అవసరం లేదు, వాళ్ళే చూసి కాపీ కొట్టేస్తారు.
అంతే కదా.
వచ్చి బాత్రూంలో వాడుకోవడానికండి.
నీ బిహేవియర్ ఒకసారి ఎవాల్యుయేట్ చేసుకో, ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ ఉందేమో ఇక్కడ.
ఈ స్నాక్ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనమాట. అంతకుముందు బౌల్ ఆప్షన్ లేదు. సో అరవింద్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. It's okay, you can have it with us. మనం వెళ్ళేటప్పుడు రిటర్న్ చేయొచ్చు దాన్ని.